TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఇంటింటి సర్వేలో భాగంగా ఈరోజు సూరారంపల్లిలోని పలు ఇళ్లలోని ఇందిరమ్మ కమిటీ మెంబర్లు పాల్గొని మరియు గ్రామ సెక్రటరీ పాల్గొని ఇండ్లు సర్వేలు చేపట్టడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఇండ్ల కొరకు ఈరోజు సెక్రటరీ వారి కమిటీ మెంబర్లు వాడవాడలా తిరిగి సర్వే చేయడం జరిగింది. నిరుపేదలకు ఇల్లు మంజూరు చేయిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. లబ్ధిదారులు మరియు అందరూ సహకరించి ఇండ్లు మంజూరు కోసం వచ్చినటువంటి లిస్టులో వచ్చినటువంటి పేర్లను మరి సద్వినియోగం చేసుకోవాలని కమిటీ మెంబర్లు ఇంటింటికి తిరిగి సర్వే చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు తలారి నరసింహులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు సోనగరి లక్ష్మయ్య, దోమల సాయిలు, గంగాధరి నర్సయ్య, దండు మధుబాల, కాంగ్రెస్ గ్రామ నాయకులు బొల్లం యాదగిరి, గంగాధర్, ప్రభాకర్, గ్రామ సెక్రటరీ విద్యాసాగర్ మరియు గ్రామ ఆడబిడ్డలు తదితరులు పాల్గొన్నారు.
సర్వేల కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది. దీంట్లో నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో ఇల్లు ఇప్పించే విధంగా పనిచేస్తామని ఇందిరమ్మ కమిటీ సభ్యులు, దాంతోపాటు గ్రామ పార్టీ అధ్యక్షులు, మరి గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ యొక్క ప్రోగ్రాము ఎలాంటి లీడర్లకు కానీ వాళ్ళకి కానీ దేనికి కానీ పొంతన లేకుండా స్వచ్ఛందంగా ఖచ్చితంగా నిరుపేదలైనటువంటి ఇళ్ళకి ఇల్లు కేటాయించే విధంగా పనిచేస్తామని తెలియజేయడం జరుగుతుంది.